బోర్డులు పెట్టడం అనేది మంచి పద్ధతి కాదు. ఇవాళ రైతాంగం మంచాన పడిపోయి అనారోగ్య.
బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గ పరిధిలో వర్షపు నీరు నిలిచిపోవడం వల్ల రహదారులు మరియు వీధుల్లో తీవ్ర ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. వాహనాలు సరిగ్గా ప్రయాణించలేకపోయి ప్రజల జీవనం బారిన పడింది. స్థానికులు డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేకపోవడం వల్ల ఈ పరిస్థితి ఏర్పడిందని గుర్తు చేస్తూ సంబంధిత అధికారుల నుండి తక్షణ చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రజలు ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం తీసుకురావాలని కోరుతున్నారు.
వర్గంలో వేటపాలెంలో వేటపాలెం మండలంలోని రావురుపేట గ్రామంలో నీళ్లు వర్షం పడినప్పుడు ప్రతిసారి కూడా ఇలా నీళ్లు నిలబడుతూ ఉన్నాయండి. ఇది ఎందువల్ల జరుగుతుందంటే మున్సిపాలిటీ వాళ్ళు, పంచాయతీ వాళ్ళు సరిగ్గా డ్రైనేజీ వ్యవస్థను క్లీన్ చేయకపోవటం మూలన ఇలా ఇలా వస్తుంది. ఇలా నీళ్లు నిల్వ ఉండటం మూలన వర్షాకాలంలో ఎక్కువగా దోమలు ఇవన్నీ ఏర్పడి జబ్బులు బారిన పడిపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి పంచాయతీ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా తక్షణమే దీని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Are and B డిపార్ట్మెంట్కి సంబంధించిన రోడ్డు కాబట్టి ఈ రోడ్డులో ఈ రోడ్డుని వెంటనే మరమ్మతులను మరమ్మతులు చేసి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి నీళ్ళని తీసేయవలసిందిగా కోరుకుంటున్నాము. ఈ విధంగా చీరాల నుంచి పందిలపల్లి నుంచి చీరాల వరకు కూడా సేమ్ ఇదే విధంగా నీళ్లు ఎక్కడ పడితే అక్కడ నిలబడిపోవటం నిలబడిపోయి ఉండటం వల్ల అంటే బాగా ప్రజలు బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు.
వరంగల్.